రాష్ట్రంలో ఉద్యోగులందరికీ కూడా హెల్త్ కార్డులు పంపిణీ. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఆరోగ్య కార్డులను అందజేస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సి దామోదర రాజనరసింహ స్పష్టం చేశారు. ఆయన సంగారెడ్డి జిల్లా ఆదోళ మండలంలోని మీటింగ్ అయితే పెట్టారన్నమాట. ముఖ్యంగా ఉత్తమ ఉపాధ్యాయుల పురస్కార ప్రధానోపాధ్యాయులు అంటే ప్రధానోత్సవంలో ఆయన అయితే ప్రసంగించారు. ఆదోళ నియోజకవర్గంలో ఫార్మసీ కళాశాల ఏర్పాటు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా కొందరు ఉపాధ్యాయులు హెల్త్ కార్డు ప్రస్తావన తీసుకురాగా మంత్రి స్పందించారు. ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి కూడా హెల్త్ కార్డు ఇవ్వాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమన్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులందరికీ కూడా హెల్త్ కార్డులు అయితే ఇస్తామని, కాకపోతే కొంత ఆలస్యం అయితే అవుతుందని చెప్పేసి అదైతే వాస్తవం అని చెప్పేసి అన్నారన్నమాట. అందరికీ కూడా ఆరోగ్య కార్డులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా మీకైతే ఎప్పటికప్పుడు నేనైతే అందిస్తూ ఉంటాను అన్నమాట.